నాన్నే.
జలం విష్ణు స్థలం విష్ణు విష్ణురాకాశముచ్యతే. ఇదం సర్వ జగం విష్ణు సర్వం విష్ణుమయం జగత్. చక్కటి సంధ్యా సమయం. ఏం చెప్పుకుందాం? సరే, ఈశావాస్య_ఉపనిషత్తు గురించి చదువుతున్నాను, దాని గురించి మాట్లాడదాం. ఈశావాస్య_ఉపనిషత్తు, ఈశావాస్యమిదం సర్వం అంటూ ప్రారంభమవుతుంది కాబట్టి దాన్ని ఈశావాస్య_ఉపనిషత్తు అని పిలుస్తున్నారు. ఈశావాస్యమిదం సర్వం అంటే ఈ జగత్తంతా కూడా ఈశ్వర చైతన్యం చేత నిండి ఉంది. అంటే ఈ జగత్తులో ఉండేది ప్రతిదీ కూడా ఈశ్వరుడే. మరి మనకి బండి కింద, విజయ్ శర్మ కింద, ఒక కారు కింద, ఒక వస్తువు కింద ఎందుకు విడిగా కనబడుతోందంటే అవి నామము రూపము, నామరూపాలను బట్టి భేదం ఏర్పడుతోంది. కానీ దాని అంతరంగంలో ఉన్నది ఈశ్వరుడే, ఈశ్వర చైతన్యమే. ఈశ్వర చైతన్యం లేని ఒక రూపం కానీ నామం కానీ లేదు. ఎలాగా అంటే మట్టితో కుండని చేయవచ్చు, ఏదైనా బొమ్మని చేయవచ్చు. బొమ్మ వేరు కుండ వేరుగా కనబడుతుంది రూపంలో, కానీ దాని అంతరంగంలో ఉన్నది మట్టే. ఒకవేళ ఆ మట్టిని తీసేస్తే కనుక కుండ మిగిలి ఉంటుందా? ఉండదు. బొమ్మ మిగులుతుందా? మిగలదు. మట్టి ఉంది కాబట్టి బొమ్మ ఉంది. కాబట్టి అలాగే ఈ చరాచర జగత్తంతా కూడా ఈశ్వరుడు నిండి ఉన్నాడు. తేన త్యక్తేన భుంజీథ, కాబట్టి ఆ నామరూపాలని త్యజించి భుజించు. దేన్ని భుజించాలి? ఈశ్వర చైతన్యాన్ని భుజించు. అంటే ఈశ్వర చైతన్యాన్ని గుర్తించు, అణువణువునా దాన్ని గ్రహిస్తూ ఉండు, ఆకలింపు చేసుకో అని చెప్తోంది. దానివలన శోకం ఉండదు, మోహం ఉండదు. ఆ విధంగా జీవించడం కనుక మొదలైతే శోకము మోహము ఉండవు. సాధారణంగా మనుషులు విద్య చేత అవిద్య చేత కూడా రెండు రకాల కర్మల్ని ఆచరిస్తున్నారు. విద్య చేత ఆచరించేది దేవతా ఉపాసన లాంటి కర్మలు. అవిద్య చేత నిత్య వాళ్ళ మనసుకు తోచినటువంటి కర్మ, లేదా శాస్త్రవిహితమైన కర్మను ఆచరించడం ద్వారా కూడా పితృలోకాలను చేరుతున్నారు అంటున్నారు. కర్మిష్ఠులుగా ఉంటున్నారు. అవిద్య చేత కర్మం చేస్తూ ఉన్నారు, విద్య చేత ఉపాసన లాంటి ఉత్కృష్ట కర్మలను చేస్తున్నారు. యజ్ఞయాగాదులు లాంటివి, ఇంద్రుడు మొదలైన దేవతల్ని పూజించడం వలన వాళ్ళు స్వర్గాన్ని పొందుతున్నారు. అవిద్య గల వాళ్ళు పితృలోకాలకి చేరితే విద్య కలిగిన వాళ్ళు స్వర్గాది లోకాలకు వెళ్తారు. కానీ ఏది వెళ్ళినా పునరపి జననం పునరపి మరణం, మళ్ళీ జన్మించడం మళ్ళీ మరణించడం తప్పట్లేదు. దేని వలన? విద్య వలన, అవిద్య వలన. ఏ కర్మను ఆచరించినా కూడా మళ్ళీ కొంతకాలం తర్వాత ఇక్కడికి రావాల్సిందే అవుతుంది. కానీ ఏదైతే జనన మరణ రహితమైనటువంటి స్థితి కావాలి అనుకుంటే మాత్రం ఈశ్వర చైతన్యాన్ని గుర్తించాలి అని జ్ఞాన మార్గం ద్వారా బోధిస్తోంది మనకి ఈశావాస్య ఉపనిషత్తు. అయితే నిత్యకర్మలో ఈశ్వర చైతన్యాన్ని దర్శించడం వలన ఎలా దర్శించాలి అంటే దానికి తర్వాత కేనోపనిషత్తులో కొంత మార్గం చెప్తారు, తర్వాత చూద్దాం అది. ఇప్పుడు నిత్య సాధనలో దీన్ని ఎలాగా పెట్టుకోవాలి అంటే, బండిని చూస్తున్నాను, బండిని చూస్తూ ఉంటే దాంట్లో ఈశ్వరుడు ఉన్నాడా? ఉన్నాడు. నిన్ను చూస్తూ ఉన్నాను, నీలో ఈశ్వరుడు ఉన్నాడు. మట్టిని చూస్తున్నాను, మట్టిలో ఈశ్వరుడు ఉన్నాడు. చక్కటి సూర్యాస్తమయం చూస్తున్నాను, ఆ చక్కటి అనేది ఉపమానం, మళ్ళీ సూర్యాస్తమయం అంతే, దాన్ని చూస్తున్నాను, దాంట్లో ఈశ్వరుడు ఉన్నాడు. పక్షుల కిలకిలా రావాలు, ప్రకృతి, ఇవన్నీ చూస్తున్నాను, వాటిల్లో ఈశ్వరుని చూస్తున్నాను అనే భావంతో ఉంటే వాటి మీద రాగము మోహము ఇవి ఏర్పడవు. ఇదంతా ఈశ్వరుడే అయినప్పుడు మట్టి అయినా ఈశ్వరుడే, బంగారం అయినా ఈశ్వరుడే. కాబట్టి ఈ రాగము మోహము ఏర్పడకుండా ఉంటే దుఃఖం రాదు. అంతా ఈశ్వరుడే అనుకుంటే కష్టకాలంలో ఆ కష్టాన్ని అధిగమించగలిగేటువంటి మానసిక స్థితి కలుగుతుంది అని తెలుస్తుంది కొంతవరకు. ఇంకా ముందరికి వెళ్దాం తర్వాత తర్వాత విషయాలు. జై శ్రీరామ్.